మంజులాదేవి ప్రేరణని రమ్మంది కదా అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ అయితే మంజులాదేవిని కలవడానికి వెళ్తుంది. దాంతో అక్కడ ఉన్న మంజులాదేవి ప్రేరణని చూసి ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను నా నోటితోనే నిన్ను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాను, నిన్ను ఎన్నో మాటలు అన్నాను, అయినా సరే నువ్వు అవన్నీ తట్టుకొని నా కూతురు జీవితాన్ని కాపాడటానికి నువ్వు చాలా రిస్క్ చేశావు. నేను నీకు ఏమిచ్చి నా రుణం తీర్చుకోవాలి? అలాగే నిన్ను ఎన్నెన్ని మాటలు అన్నాను, అందరి ముందు నిన్ను అవమానించాను, కానీ నువ్వు మాత్రం నా కూతురు జీవితాన్ని నిలబెట్టడానికి ఇవన్నింటినీ మర్చిపోయి నా కూతురు జీవితాన్ని బాగు చేసావని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ అయితే అయ్యో ఆంటీ పర్వాలేదు, ఇది నాలాంటి ఒక ఆడపిల్ల జీవితమే కదా అని చెప్పి ప్రేరణ అంటుంది. దాంతో సిద్ధార్థ్ అయితే అమ్మ నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మంజులాదేవి అయితే మీరిద్దరూ నాకు ఒక సహాయం చేసి పెడతారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సిద్ధార్థ్ అయితే ఏంటమ్మా అలా అంటావు, నువ్వు సహాయం అంటావేంటి, నువ్వేం చెబితే అది చేస్తాము అని చెప్పి సిద్ధార్థ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న మంజు అయితే నేను ఇప్పుడు ఆర్డర్ వేసే పరిస్థితుల్లో లేను, మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను, మీ మనసుకు ఇబ్బంది కలిగించాను, నేను ఎంతో తప్పు పని చేశాను, అందుకే ఇప్పుడు మిమ్మల్ని నేను సహాయం అడుగుతున్నానని చెప్పి మంజు అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా ఏంటి ఆంటీ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మంజు అయితే మీరిద్దరూ కలిసి నాకు ఒక సహాయం చేయాలి, నేను అన్నదానిని కాదనకూడదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ సిద్ధార్థ్ అయితే మీరేం చెబితే అది చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక మంజు వాళ్ళిద్దరినీ కోరిన సహాయం ఏమిటి?